Welcome to Prime nine desk analysis. నేను రాజు. కుప్పంలో గడిచిన ఎనిమిది సార్లుగా TDP అధినేత చంద్రబాబు నాయుడు ఎమ్మెల్యేగా గెలుస్తూ వస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఆయనకి అక్కడ ఉన్నటువంటి ప్రజలు పట్టం కడుతున్నారు. అంటే ఎనిమిది సార్లు అంటే దాదాపు ముప్పై ఆరు సంవత్సరాలుగా కుప్పం ఎమ్మెల్యే ఎవరు అంటే చంద్రబాబు నాయుడే అక్కడ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పరిస్థితి. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి ఆయన అక్కడ ఎమ్మెల్యేగా గెలుస్తూ వస్తున్నారు. అంతేకాకుండా కుప్పం ప్రజలకి ఒక రకంగా చెప్పాలంటే అక్కడ అభివృద్ధిని రుచి చూపించారు. ఇదిలా ఉంటే ఇటీవల కాలంలో నారా భువనేశ్వరి చంద్రబాబు నాయుడు సతీమణి పొలిటికల్గా యాక్టివ్ అవుతున్నారు. ఎస్పెషల్లీ ఆమె కుప్పం మీద ఫోకస్ పెట్టారు. ఇటీవల అనేక సందర్భాల్లో కుప్పం నియోజకవర్గంలో పర్యటించి అక్కడ ఉన్నటువంటి ప్రజలతోటి మమేకమవుతున్నారు. అక్కడ ఉన్నటువంటి సమస్యల గురించి ఎప్పటికప్పుడు పట్టించుకొని ఆ సమస్యల పరిష్కారం దిశగా ఆమె అడుగులు వేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయ్యేంత వరకు కూడా రాజకీయాలంటే పెద్దగా ఇంట్రెస్ట్ లేని నారా భువనేశ్వరి ఇంటికే పరిమితం అయ్యారు. అయితే చంద్రబాబు నాయుడు అరెస్టు తర్వాత నారా భువనేశ్వరి పొలిటికల్గా యాక్టివ్ అయ్యారు. ఎస్పెషల్లీ నిజం గెలవాలి అనేటటువంటి పేరుతోటి ఆమె అనేక సందర్భాల్లో రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక ప్రాంతాల్లో ఆమె పర్యటించినటువంటి పరిస్థితిని మనం చూసాం. ఈ సందర్భంగానే నిజం గెలవాలి పేరిట ఆమె పర్యటించినటువంటి నేపథ్యంలో ఆ సందర్భంలో చంద్రబాబు సొంత నియోజకవర్గం కుప్పంలో ఆమె ఒక అన్నా క్యాంటీన్ ప్రారంభించారు రెండు వేల ఇరవై నాలుగులో. ప్రారంభించిన తర్వాత అక్కడ కొన్ని ఆసక్తికరమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఏంటి ఆ వ్యాఖ్యలు అంటే, కుప్పంలో నాకు మద్దతు ఇస్తారా లేదా, లేకపోతే చంద్రబాబుకు మద్దతు ఇస్తారా? చంద్రబాబు ముప్పై ఐదేళ్లుగా కుప్పం ప్రజలను గెలిపిస్తున్నారని ఈసారి ఆయనకి రెస్ట్ ఇద్దామని చెప్పేసి నారా భువనేశ్వరి కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యల తర్వాత పొలిటికల్గా యాక్టివ్ అయినటువంటి నారా భువనేశ్వరి అదే కుప్పం నియోజకవర్గం మీద ఫోకస్ పెట్టారు. ఎందుకు ఆమె అక్కడ ఫోకస్ పెట్టారంటే, కుప్పం నుంచి ఆమె పోటీ చేయబోతున్నారు, కుప్పం నుంచి ఆమె ప్రత్యక్ష రాజకీయాల్లోకి రాబోతున్నారు అనేటటువంటి వాదన వ్యక్తమవుతుంది. ఎందుకంటే ఎన్టీఆర్ కుమార్తె అయినటువంటి ఇప్పటికే నారా భువనేశ్వరి చంద్రబాబు నాయుడు సతీమణిగా, అంతేకాకుండా ఆమె ప్రస్తుతానికి రాజకీయాలకి దూరంగా ఉంటూ వచ్చారు. అయితే ఈ మధ్య కాలంలో ఆ నియోజకవర్గంలో పర్యటిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. మరో కుమార్తె అయినటువంటి పురంధేశ్వరి ఇప్పటికే రాజకీయాల్లో ఆమె ఉన్నారు. సో కాబట్టి నారా భువనేశ్వరి కూడా రాజకీయాల్లోకి రావాలని ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. ఇందులో భాగంగానే ఆమె కుప్పం మీద ఫోకస్ పెట్టినట్టు తెలుస్తుంది. వచ్చే ఎన్నికల్లో ఆమె కుప్పం నుంచి పోటీ చేయాలని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి పార్టీ క్యాడర్ కూడా కోరుకుంటున్నారు అని చెప్పేసి తెలుస్తుంది. సరే, కుప్పంలో ఆమె పోటీ చేస్తే మరి చంద్రబాబు నాయుడు పరిస్థితి ఏంటి అంటే, చంద్రబాబు నాయుడిని ముప్పై ఐదేళ్ళుగా అక్కడ గెలిపిస్తున్నారు కాబట్టి ఆయనకి రెస్ట్ ఇస్తామనేసి నారా భువనేశ్వరి గారు అప్పుడు కాస్త ఏదో తమాషాగా అన్నప్పటికీ కూడా ఇప్పుడు అదే నిజమవుతుందేమో అనేటటువంటి అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అయితే చంద్రబాబు నాయుడికి రెస్ట్ కాకుండా చంద్రబాబు నాయుడు అమరావతి నియోజకవర్గం నుంచి పోటీ చేస్తారు అనేటువంటి వాదన వ్యక్తమవుతుంది. అసలు అమరావతి రాజ అమరావతి నియోజకవర్గం ఎక్కడుంది? అసలు ఇప్పటికే రాజధానిగా ఇప్పుడిప్పుడే అభివృద్ధి చెందుతుంది. అసలు ఆ పేరుతో నియోజకవర్గమే లేదు కదా అంటే రెండు వేల ఇరవై ఆరులో డీలిమిటేషన్ జరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అంటే అసెంబ్లీ అలాగే ఈ శాసనసభకు సంబంధించినటువంటి స్థానాల పునర్విభజన జరగబోతోంది. సో ఈ పునర్విభజనలో అనేక కొత్త అసెంబ్లీ స్థానాలు ఏర్పడబోతున్నాయి. అంతేకాకుండా పాత అసెంబ్లీ స్థానాలు కొన్ని మాయం కాబోతున్నాయి. ఈ నేపథ్యంలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధానిగా ఉన్నటువంటి అమరావతి ఒక అసెంబ్లీ నియోజకవర్గంగా ఏర్పడేటటువంటి ఛాన్సెస్ ఉంది. సో కాబట్టి అమరావతి నుంచి చంద్రబాబు నాయుడు పోటీ చేస్తారు. ఎందుకంటే అమరావతి ఆయన మానసపుత్రిక, కలల సౌధం. అక్కడ రాజధానిని ఏర్పాటు చేయాలి, అక్కడి నుంచే పరిపాలన అందించాలి అని చెప్పేసి ఆయన చాలా కలలు కన్నారు కూడా గతంలో. అయితే ఆ తర్వాత అధికారం కోల్పోయిన తర్వాత అమరావతిని చూసి ఆయన చాలా ఆవేదన చెందారు. అందరం కూడా చూస్తే ఇప్పుడు మళ్ళీ అధికారంలోకి వచ్చాక అమరావతి బాట పెట్టారు. అమరావతిలోనే ఈరోజు ఆయన ఇంటి నిర్మాణాన్ని కూడా చేపడుతూ ఉన్నటువంటి పరిస్థితి. అంటే అలాంటి ఇలాంటి ఇంటి నిర్మాణం కాదు, సచివాలయానికి వెనకున్నటువంటి ఈ నైన్ రోడ్డు ఏదైతే ఉందో అక్కడ దాదాపు పద్నాలుగు వందల యాభై ఐదు చదరపు గజాల విస్తీర్ణంలో ఈ ఇంటిని నిర్మించబోతున్నారు. జీ ప్లస్ వన్ తోటి ఈ డిజైన్ ఉండబోతోంది. దీన్ని ఎస్ఆర్ఆర్ కన్స్ట్రక్షన్ అనేటువంటి సంస్థ పర్యవేక్షిస్తోంది, నిర్మాణం చేపడుతున్న పరిస్థితి. సో అమరావతిలో ఇంటి నిర్మాణాన్ని చేసుకుంటూ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు అక్కడే ఎమ్మెల్యేగా, మొదటి ఎమ్మెల్యేగా అమరావతికి ఒకవేళ నియోజకవర్గం ఏర్పడితే అమరావతి రాష్ట్ర రాజధాని ప్రాంత నియోజకవర్గ మొదటి ఎమ్మెల్యేగా చంద్రబాబు నాయుడు అక్కడి నుంచి పోటీ చేసి గెలవాలి అనేటటువంటి ఆలోచనతో ఉన్నట్టు తెలుస్తోంది. అందుకనే ఈ మధ్యకాలంలో నారా భువనేశ్వరి ఎక్కువగా కుప్పం నియోజకవర్గం మీదే ఫోకస్ పెట్టారు. ఆల్రెడీ వారి తనయుడైనటువంటి నారా లోకేష్ మంగళగిరి నుంచి అక్కడ ఉన్నటువంటి ప్రజలకు సంబంధించినటువంటి అనేక అంశాలకు సంబంధించి అక్కడ స్థానిక సమస్యల పట్ల ఆయన ముందుకు వెళ్తున్నాడు. సో ఆయన దాన్ని సుస్థిరమైనటువంటి వాళ్ళ తండ్రి దాదాపు ఎనిమిది సార్లు ఇప్పటివరకు ఎమ్మెల్యేగా గెలిచి ఒక సుస్థిర స్థానాన్ని, ఎమ్మెల్యే స్థానాన్ని ఆయన తప్ప ఇంకెవరు గెలవరు అనుకున్నట్టు ఏ విధంగా అయితే కుప్పం చేసుకున్నారో ఆ విధంగా మంగళగిరిని చేసుకోవాలని చెప్పేసి నారా లోకేష్ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి కుప్పంకి నారా భువనేశ్వరి వస్తారు, కుప్పంలో ఆమె పర్యటిస్తారు, అలా అక్కడ నుంచి పోటీ చేస్తారు. అలాగే చంద్రబాబు నాయుడు అమరావతి కొత్త నియోజకవర్గం ఏర్పడుతుంది. సో అక్కడి నుంచి ఆయన పోటీ చేసేటువంటి అవకాశం అని చెప్పి తెలుస్తుంది. ఇందులో భాగంగానే ఇటీవల నారా భువనేశ్వరి అనేక సందర్భాల్లో కుప్పంకి వచ్చారు. అక్కడ ఉన్నటువంటి విద్యార్థులతోటి ముచ్చరించారు, మహిళా సంఘాలతోటి మాట్లాడారు, అలాగే రైతులతోటి ముఖాముఖి నిర్వహించారు. అంతేకాకుండా పార్టీకి సంబంధించిన క్యాడర్ తోటి మాట్లాడారు. అక్కడ ఉన్నటువంటి పార్టీ కార్యకర్తలు, నాయకులతోటి ఎప్పటికప్పుడు సమన్వయం చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. అక్కడ ఉన్నటువంటి ప్రజా సమస్యల పట్ల ఎప్పటికప్పుడు వాళ్ళందరినీ కూడా ఒక తాటిపైకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మునుపెన్నడూ కూడా కుప్పంలో అలాంటి పరిస్థితులు లేవు. చంద్రబాబు నాయుడు ఎమ్మెల్యేగా గెలిచి ఆయన ముఖ్యమంత్రి అయిపోతే అక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకత్వం మాత్రమే కుప్పంకి సంబంధించిన బాధ్యతలు చూసుకునేవారు. అంతేకాకుండా చంద్రబాబు నాయుడు మూడు నెలలకో ఆరు నెలలకో ఒకసారి వచ్చి మూడు రోజుల పాటు నియోజకవర్గంలో ఉన్నటువంటి నాలుగు మండలాల్లో పర్యటించి వెళ్ళిపోయేటటువంటి పరిస్థితి ఉండేది. కానీ ఇప్పుడు అలా కాకుండా నారా భువనేశ్వరి వస్తుంది అంటే, ఫోకస్ పెట్టింది అంటే, ఆమె స్వతహాగా వచ్చి ఆమె ఇన్వాల్వ్ అవుతున్నారు రాజకీయాల్లో అంటే ఖచ్చితంగా ఆమె ఈ యాక్టివ్ పాలిటిక్స్లోకి రాబోతున్నారు, కుప్పం నుంచి పోటీ చేయబోతున్నారు అనేది అయితే ఇక్కడ స్పష్టంగా తెలుస్తుంది. సో ఒకవేళ అందుకేనేమో రెండు వేల ఇరవై నాలుగులో ఆ ఉద్దేశంతోనే ఆమె నిజం గెలవాలి కార్యక్రమానికి కుప్పంకి వెళ్ళినటువంటి సందర్భంలో అక్కడ ఉన్నటువంటి ప్రజలు అడిగారు, చంద్రబాబు నాయుడు గెలిపించారు కదా, మరి నా పరిస్థితి ఏంటి, నాకు కూడా ఓట్లేసి గెలిపిస్తారా ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు రెస్ట్ ఇస్తే అని చెప్పేసి కూడా ఆమె తన మనసులో మాట ఆనాడే బయటపెట్టింది. సో దానికి అనుగుణంగానే ప్రస్తుతానికి పావులు కదుపుతూ ఉన్నటువంటి పరిస్థితి. సో రాజకీయాల్లో నారా భువనేశ్వరి కూడా రంగప్రవేశం చేయబోతున్నారు. కుప్పం నుంచి తన భర్త ఎనిమిది సార్లు ఓటమి ఎరుగకుండా వరుసగా పోటీ చేసి గెలుపొందినటువంటి కుప్పం నుంచి ఆమె రాజకీయ ఆరంగేట్రం చేయబోతున్నారు. అందులో భాగంగానే ఇప్పటికే గ్రౌండ్ వర్క్ చేస్తున్నారు, అందుకు అవసరమైనటువంటి ప్రిపరేషన్ చేస్తున్నారు, పార్టీ కేడర్ని అందుకు అనుగుణంగా తయారు చేస్తున్నారు అనేది ఇక్కడ మనకు తెలుస్తోంది. మరోపక్క చంద్రబాబు నాయుడు కూడా అమరావతి అనేటటువంటి రాజధాని నియోజకవర్గం ఏర్పడితే అక్కడి నుంచి మొదటి రాష్ట్ర రాజధాని నియోజకవర్గ కేంద్రం నుంచి ఎమ్మెల్యేగా గెలుపొంది అసెంబ్లీలో అడుగు పెట్టాలి అనేటటువంటి ఆలోచనతో కూడా ఆయన ఉన్నట్టు తెలుస్తుంది. సో ఓవరాల్గా అయితే చంద్రబాబు నాయుడు అమరావతి నుంచి అలాగే నారా భువనేశ్వరి కుప్పం నుంచి పోటీ చేస్తారు అనేసి తెలుగు తమ్ములలో గుసగుసలు వినిపిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఇది ఇవాళ డెస్క్ అనాలిసిస్. మరో అనాలిసిస్లో మళ్ళీ కలుద్దాం.